Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇలాంటి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కానీ వేసుకొని తింటే అసలు కూరలు అనేవి పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే గిన్నెలు గిన్నెలు తినేస్తారండి. నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. నేనైతే పచ్చి టమోటాలు అయితేనే యూస్ చేస్తున్నానండి. దీనికి కొంచెం పండిన టమోటాలు తీసుకున్నాను అనమాట. ఇలాగా శుభ్రంగా కడుక్కొని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి టమోటాలు అనేవి. చాలా అంటే చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి ఈ పచ్చడి అనేది. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు యాడ్ చేస్తున్నాను. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, సాల్ట్ మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీగా ఉండాలన్నమాట. తర్వాత మెంతులు, ఆవాలు, తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అనమాట. వీటిని అన్నిటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవలేదు, బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే చాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఎంతో కలరిష్గా ఉంది కదా ఈ చట్నీ అనేది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత దీనికి పోపు అయితే వేసేసుకుందాము. బాండిల్ పెట్టేసుకొని ఒక 3 గంటలు ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ మంచిగా కాగాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు పోపుకి, తర్వాత ఎండుమిర్చి, తర్వాత పచ్చిశనగపప్పు, ఇవి కొంచెం లైట్గా వేగనిద్దాము. తర్వాత 4-5 వెల్లుల్లి రబ్బలు కచ్చాబచ్చాగా దంచుకున్న 4-5 వెల్లుల్లి రబ్బలు అయితే వేస్తున్నాను. చికెన్లు మటన్లు కూడా పక్కన పెట్టేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ పచ్చడి అయితే. చాలా అంటే చాలా త్వరగా చేసుకోవచ్చు. వీటిని లైట్గా వేగనిద్దాము. వెల్లుల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. కొంచెం ఇంగువ వేసుకోండి, మిస్ అయింది వీడియో క్లిప్ అది. తర్వాత కరివేపాకు.
ఇంగ వేస్తేనే కొంచెం టేస్ట్ వస్తుంది మనకి ఈ పచ్చడికైతే. కరివేపాకు కూడా నేను కొంచెం ఎక్కువ వేసానండి, బాగుంటుంది తిరగమాతలోకి కరివేపాకు ఫ్లేవర్ అయితే. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి టమోటా పచ్చడిని మొత్తం అయితే ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించండి. ఇది బాగా నూనె అంతా పైకి తేలేంత వరకు మంచిగా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఇది బాగా నూనెలో అయితే ఉడకాలన్నమాట. ఈ పచ్చడి అనేది తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మంచిగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం తిప్పుకుంటూ ఉందాము, లేకుంటే కింద అడుగు అంటేస్తుంది. చూడండి, ఎంతో ఈజీగా క్విక్గా చేసుకునే ఈ పచ్చడి అయితే త్వరగా అంటే త్వరగా రెడీ అయిపోయింది అనమాట. ఇది చల్లారాక ఒక బాటిల్లో తీసి పెట్టుకున్నామన్నమాట వారం రోజులైనా చెడిపోకుండా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ పచ్చడి అనేది.
కొంచెం సాల్ట్ సరిపోలేదండి, అందుకని సాల్ట్ కొంచెం యాడ్ చేశాను నేను. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోవచ్చు అనమాట, ఉడికించేటప్పుడు వేసుకోవచ్చు, మళ్ళీ కలుపుకుంటే బాగోదన్నమాట. ఉప్పు, కారాలు, పులుపు సార్ కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడైతే ఈక్వల్ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట ఈ పచ్చడి అయితే. మొత్తం ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి అసలు పొగలు కక్కుతుంది చూడండి. ఇలాంటి వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కానీ వేసుకొని అలా అలా వేసుకొని, నెయ్యి కూడా అవసరం లేదు, అసలు అలా కలుపుకొని తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా స్పైసీగా, కమ్మగా, పుల్ల పుల్లగా నోటికి ఎంతో తినబుద్ధి పుడుతుందన్నమాట. ఈ కూల్ కూల్ వెదర్లో ఇలా వేడి వేడిగా ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలరిష్గా ఉందో, అసలు వేడి వేడి అన్నంతో అయితే లాగించేసామన్నమాట నైట్ మేము అయితే. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, నిజంగా టేస్ట్ చేస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్, ఇంతేనండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.